హాయ్ హలో అండి, ఈరోజు ఈ వీడియోలో సింపుల్, ఈజీ అండ్ టేస్టీగా గార్లిక్ చికెన్ దాల్ రెసిపీ ఎలా చేయాలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ గార్లిక్ పేస్ట్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక గార్లిక్ తీసుకున్నాను, మూడు చిల్లీ వేసుకున్నాను, ఒకటి ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత రెండు టమోటాలు కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత మిక్సీలో బ్లెండ్ చేసి పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. మేము స్పైసీ తక్కువగా యూజ్ చేస్తాము, అందుకే నేను మూడే మిర్చి వేసాను. కావాలంటే మీరు వేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కొద్దిగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత కొద్దిగా మెంతి ఆకు వేసుకున్నాను. తర్వాత నేను రెండు బిర్యానీ లీవ్స్ వేసాను. ఎక్కువ స్పైసెస్ ఏం యాడ్ చేయలేదు, నేను ఇంట్లో ఉన్న ఐటమ్సే వేసాను. కావాలంటే మీరు షాజీరా యాడ్ చేసుకోండి, ఇంకా ఏమైనా స్పైసీ. ఇక్కడ నేను చికెన్ వేసాను. ఈ చికెన్ని మొత్తం కొద్దిగా కవర్ చేసి బాగా దాంట్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు మగ్గనించుకోవాలి. నాకు ఆల్మోస్ట్ ఇక్కడ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిందండి. నేను కావాలంటే ఇంకా కొద్దిగా ఉందని కొద్దిగా ఇంకా ఫ్రై చేసి కలుపుతున్నాను. ఇక్కడ నాకు వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ సాల్ట్ కొద్దిగానే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో స్పైసెస్ సాల్ట్ అన్నీ తక్కువగానే యూజ్ చేస్తాము. పిల్లలు కూడా ఎక్కువ స్పైసీ తినరు కదా, అందుకే నేను ఇలా చేస్తున్నాను. మీకు కావాలంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. కొద్దిసేపు చికెన్ని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ బ్లాక్ పెప్పర్ వేసుకుంటున్నాను. పెప్పర్ వేసిన తర్వాత మిక్స్ చేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత వాటర్ కావాలో అంత గ్రేవీ పెట్టుకోవాలండి. నాకు గ్రేవీ ఎక్కువ వద్దని లైట్ గ్రేవీగా చేసుకున్నాను. చూడండి ఎలా రెడీ అయిందో. వాటర్ అంతా బాగా అబ్జర్వ్ అయింది. ఓన్లీ లైట్ గ్రేవీలా ఉంది. ఇది రెడీ అయిపోయిందండి. ఇంకా నేను లాస్ట్లో కొత్తిమీర కలిపి కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా అయిపోతుందండి ఈ రెసిపీ. ఈ రెసిపీ రైస్లోకైనా, దాల్ అండ్ చపాతీలోకైనా, దేంట్లోకైనా బాగానే ఉంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్స్, అవైలబుల్లో ఉన్న ఐటమ్స్తోనే చేసాం. ఎక్కువ స్పైసెస్, మసాలాలు అన్నీ వేసి తినలేరు కదండి కొంతమంది అయితే. అందుకే మన ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ చికెన్లోకి కాంబినేషన్ దాల్ చేస్తున్నాను. దాల్ వేసుకొని ఇందులో టమోటాలు, ఆనియన్స్, ఇమ్లీ, పసుపు, చిల్లీ పౌడర్, కొద్దిగా వాటర్ వేసుకొని ఫోర్ విజిల్స్ రావాలి. ఆ తర్వాత బాగా మ్యాష్ చేసుకోవాలి ఈ దాల్ని. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మనకు తగినంత సాల్ట్ వేసుకొని. డ్రమ్ స్టిక్ ఆల్రెడీ నేను బాయిల్ చేసుకుని పెట్టుకున్నది డ్రమ్ స్టిక్ వేసాను. కొద్దిగా సేపు కుక్ చేసుకోవాలి. ఇది ఇదంతా కొద్దిగా పచ్చి స్మెల్ పోయినంత వరకు కుక్ చేసుకుని ఆ తర్వాత నేను కొద్దిగా మెంతి ఆకు వేసాను ఇక్కడ. లాస్ట్లో నేను కొత్తిమీర వేసాను, కొద్దిగా కరివేపాకు. దాల్ రెడీ అయిపోయిందండి. ఇందులో తాలింపు వేసుకొని మనం కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ దాల్ అందరికీ తెలిసిందే కదండి, ఎవరికైనా రాని వాళ్ళకి యూజ్ అవుతుందని చేస్తున్నాను. ఈజీగా దాల్ కూడా రెడీ అయిపోయిందండి ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.